Cooking Kaburlaki స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం Ugadi స్పెషల్ బొబ్బట్టు తయారీ విధానం చూద్దాము. ఇది అందరూ చాలా కష్టం అనుకుంటారు, కానీ మనం ఈజీగా 9 స్టెప్స్లో చేసుకోవడం చూద్దాం. ప్రాసెస్లో స్టెప్ 1, ఒక కప్పు శనగపప్పు తీసుకుని వీటిని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి ఒక 2 కప్పులు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనియండి. స్టెప్ 2లో పప్పు ఉడికే సమయంలో మనం పిండి కలుపుకుందాము. నేను ఇక్కడ 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసి వీటిని కలుపుకుందాము. మీరు కావాలంటే గోధుమ పిండికి బదులు మైదా పిండి, లేదంటే గోధుమ పిండి సగం, మైదా పిండి కూడా సగం వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుందాం. ఒకవేళ మీరు ఎక్కువ నీళ్లు పోసేస్తే ఇది పల్చగా అవుతుంది. అందుకని మనం చపాతీకి కలుపుకున్నట్టు మెత్తగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఎలా కలుపుతున్నానో. ఇలా మెత్తగా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. స్టెప్ 3, ఇప్పుడు పప్పు ఉడికింది. దీంట్లో ఏమన్నా నీళ్ళు ఉంటే వాటిని వడకట్టేయండి. కట్టేసి ఈ పప్పు కొద్దిగా చల్లారనివ్వాలి. అండ్ మీకు మెత్తగా ఉడికితే పర్వాలేదు, లేదంటే ఇంకా మెత్తగా కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసి దీన్ని మెత్తగా చేసుకోండి. స్టెప్ 4లో ఒక గిన్నె పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత మనం ఈ మెత్తగా ఉడికిన పప్పుని వేసేసి, ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో మీరు బెల్లం కూడా తీసుకుని బెల్లం వేసేసుకోండి. ఒక 15 నిమిషాలు మనం కలుపుకుంటూ ఉన్నాము. బెల్లం కరిగి పప్పు బెల్లం బాగా కలిసిపోయి దగ్గర పడిన తర్వాత ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసి, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసి దీన్ని కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు పొయ్యి మీద ఉండనిద్దాము. ఇలా చేసుకోవడం వల్ల చాలా రుచిగా, కమ్మగా మరియు ఒక 4-5 రోజులు పూర్ణాల స్టఫింగ్ ఫ్రిడ్జ్లో నిలువ చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు బొబ్బట్లు లేదా పూర్ణాలు చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. స్టెప్ 5లో నేను ముందుగానే గోధుమ పిండి ఉండలు చేసేసి పక్కన పెట్టుకున్నాను. పూరీ ప్రెస్కి రెండు వైపులా నెయ్యి రాసేసి పూరీ సైజ్ అంతా ప్రెస్ చేసుకోండి. ఇలా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకోండి. స్టెప్ 6లో నేను Purnam ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. వాటిని ప్రెస్ చేసిన పిండిలో పెట్టేసి అన్ని సైడ్స్ ఇలా బాగా క్లోజ్ చేసేయండి, స్టఫింగ్ బయట కనిపించకుండా. అండ్ మోమో తిప్పినట్టు వీటిని తిప్పేసి మీరు ఎక్స్ట్రా పిండిని తీసేసి మళ్ళీ ఒకసారి గుండ్రంగా చేసుకోండి. ఇలానే మిగిలినవన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టెప్ 7లో మనం పూరీ ప్రెస్కి నెయ్యి రాసేసుకొని ఈ స్టఫ్ చేసి పెట్టుకున్నవి మళ్ళీ కొద్దిగా ప్రెస్ చేసుకుందాము. వీటిని మీరు మెల్లిగా ప్రెస్ చేసుకోండి, లేకపోతే స్టఫింగ్ అంతా బయటికి వచ్చేస్తుంది. సో మీకు కావాల్సినంత సైజ్ అండ్ పల్చగా చేసి పక్కన పెట్టేసుకోండి. స్టెప్ 8లో తయారు చేసుకున్న బొబ్బట్టు ఈ వేడి పెన్నం మీద వేసేసి కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. ఇక్కడ రెండో వైపు కూడా కాలిన తర్వాత నెయ్యి రాసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా మిగిలినవన్నీ చేసుకుందాం. నేను ఇంకొకటి చూపిస్తాను మీకు. రెండోది చేసుకునే సమయంలో మీరు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. లాస్ట్ స్టెప్లో మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవడానికి బొబ్బట్టు రెడీ.